హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో 3 ఎకరాల ల్యాండ్ ఫ్రెండ్స్. ఈ 3 ఎకరాల ల్యాండ్ అమ్మకానికి పెట్టారు. దీనికి ఆనుకున్న రోడ్డు మాత్రం ఒక 60 అడుగుల తారు రోడ్డు ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా ప్రైమరీ లొకేషన్లో ఉంది, కాకినాడకి అతి సమీపంలో. ఈ ల్యాండ్ చుట్టూ 3 లేఅవుట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. లేఅవుట్ పర్పస్కి అయితే ఈ 3 ఎకరాల భూమి చాలా బాగుంటుంది, అస్సలు తిరుగులేదని నేను చెప్పగలను. అలాగే ఫేసింగ్ కూడా బాగుంది, రోడ్డు ఫేసింగ్ కూడా బాగుంది. ఎక్కువ వెడల్పు ఉంది, లోతు కూడా బాగానే ఉంది. మంచి ప్రైమరీ లొకేషన్. ఇది పండూరు, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. పండూరు, కాకినాడ ఫ్రెండ్స్, కాకినాడ రూరల్కి వస్తుంది పండూరు అంటే. చుట్టుపక్కల మంచి మంచి లేఅవుట్స్ అన్నీ ఉన్నాయి. ప్రైమరీ లొకేషన్ కాబట్టి ఇది 3 ఎకరాల ఈ సైట్ని లేఅవుట్ పర్పస్కి అయితే బాగా ఉపయోగించుకోవచ్చు. ఈజీగా సేల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. ఈ ప్రాంతంలోని ప్రజలు గ్రౌండ్ వాటర్నే తాగుతారు. నిజంగా చెప్పాలంటే మంచి ప్రైమరీ లొకేషన్. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి, తీసుకుని వెళ్ళి చూపిస్తాము. ఇది Panduru, Kakinada rural, Andhra Pradesh. Please subscribe Guru YouTube TV.